ఇవాళ చాలా సుదినం. సుదినం అంటే ఇక్కడ మన ఆసుపత్రి కూడా ఈ క్యాన్సర్ ఆసుపత్రిలోనే మనం ఈ యొక్క క్యాన్సర్ యొక్క దీన్ని పురస్కరించుకొని ఏదైతే మనం అవేర్నెస్ అటు రోజుకు ఒకటి పెట్టుకుని మనం ఒక థీమ్, క్యాన్సర్లో రకరకాల క్యాన్సర్లు ఉంటాయి. అలాగే ఇవాళ ఈ చిల్డ్రన్స్ ఆన్కాలజీ దాని మీద ఇవాళ ఇక్కడ ప్రోగ్రామ్ జరుగుతుంది ఇప్పుడు మన క్యాన్సర్ హాస్పిటల్లో. అలాగే ఇవాళ అక్కడ మన విజయవాడలో కూడా ఎన్టీఆర్ ట్రస్ట్ ఏదైతే ఉందో అక్కడ కాన్సర్ట్ కూడా ఇవాళ సాయంత్రం జరుగుతుంది. దానికి ఇప్పుడు నేను తమన్ గారు వెళ్తున్నాం అక్కడికి. ఈ సినిమాలు వరుసగా తమన్ గారు మా కాంబినేషన్లో, తమ్ముడు నందమూరి తమన్ కాంబినేషన్లో ఇవాళ 4 హిట్లు వరుసగా, అంటే అఖండ, వీరసింహారెడ్డి, నెలకొండ భగవంత్ కేసరి, అలాగే ఇప్పుడు డాకు మహారాజు. నానా హిట్లు, జయపజయాలు, దైవదీనాలు, వాటికి ఇప్పుడు మేము రెడీ దేనికైనా. భగవంతుడు ఇప్పుడు ఏంటంటే పాపం మేమంతా ఒక సినిమా చేసి దాని యొక్క ఫలితం కోసం ఎదురు చూస్తున్నప్పుడు ఎలా ఉంటుందో, జనం ఎలా రిసీవ్ చేసుకుంటారు అన్న ఒక టెన్షన్తో ఎదురు చూస్తున్నప్పుడు ఇటువంటి ఘన విజయాలు మామూలు విజయాలు కాదు. చరిత్రలోనే మన చలనచరిత్ర, తెలుగు చలనచిత్ర చరిత్ర పరిశ్రమ చరిత్రలోనే శాశ్వతంగా మిగిలిపోయే సినిమాలు వరుసగా 4. సరే, మిగతా అంతా డైరెక్టర్స్ అందరూ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. స్టార్టింగ్ ఫ్రమ్ బోయపాటి శ్రీనివాస్ గారు అయితేనేమి, అలాగే మా మల్లిని గోపిచంద్ గారు అయితేనేమి, అనిల్ రావిపూడి గారు అయితేనేమి, ఇప్పుడు బాబీ అయితేనేమి, అలాగే ఆ సినిమాలకి అన్నిటి కూడా మా తమ్ముడు నందమూరి తమన్ మ్యూజిక్ డైరెక్టర్ కావడం, అదే మాకున్న కెమిస్ట్రీ అంటారు, లేకపోతే చాలామంది ఒక వైబ్రేషన్ అంటారు. దానికంటే నేను అంటాను, ఒక తల్లి కడుపున పుట్టకపోయినా, పేగులు పంచుకు పుట్టకపోయినా, సో ఎందుకో ఆ భగవంతుడు మా అభిమానుల గురించి కూడా చెప్తుంటాను. అన్ని సినిమాలు కదా ఆయన అన్ని సినిమాలు కూడా అదే దీంతో.